గైస్, సో ఇవాళ మనకి 150K subscribers వచ్చారు. ఎవరు వచ్చారో చూపిస్తా. బిందు బిందు ఫస్ట్ టైం మా ఫ్లాట్కి వచ్చింది.
ఎందుకురా ఇలాగ ప్రతిసారి?
ఇదిగోండి దొంగ.
Congratulations 150K.
Thank you.
మామూలు అచీవ్మెంట్ కాదు. బాదం పాలు తాగుతారా ఫ్రెండ్స్?
ఏంటంటే అయితే ఇప్పుడు మేము ఒక చిన్న సెలబ్రేషన్ లాంటివి చేసుకుంటున్నాం. యాక్చువల్లీ వీళ్ళు ప్రతిసారి నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేయాలనుకుంటారు. రాజా
పడేసాడు చూడు.
ప్యాకెట్ చినిగింది, నేను పడేయలేదు.
రాజా ఏంటి రాజా, ఇప్పుడు దాకా ఎంత నీట్గా పెట్టాను. మన దగ్గర క్లాత్ కూడా లేదు.
కడుగు, క్లీన్ చేయి.
ప్యాకెట్ చినిగింది, నేనేం చేయను?
తుడుచుకునే క్లాత్ లేదా?
అది పెట్టి చూడాలి, పట్టుకో, ఇది ఆన్లో ఉంది.
ఇలా.
అసలుకే నాకు బోల్డ్ బద్ధకం ఇదంతా తుడవాలి అంటే, సో అందుకని అట్లా అరిచాను అనమాట. మళ్ళీ నేను ఏదో రాజాని అరిచేస్తున్నా అని అందరూ కామెంట్లు పెట్టకండి. అది అండ్ that white floor కదా, సో అది కొంచెం నాకు టెన్షన్ ఉండింది, ఎక్కడ మరకలు పడిపోతాయేమో ఏంటి అని చెప్పేసి. అండ్ that కొత్త ఫ్లాట్ కాబట్టి మా దగ్గర క్లాత్స్ కానీ అట్లాంటివి ఏమీ లేవు. సో మ్యాక్సిమం ఆఫీస్ లాగే యూజ్ చేస్తాం కాబట్టి అంతగా ఎక్కువ ఉండం కదా, అందుకే ఏం ఎక్కువ పర్చేస్ చేయలేదు. ఫస్ట్ అయితే బయటకు వెళ్ళి చికెన్ పకోడీ అవి తీసుకొచ్చారు. సో చికెన్ పకోడీ అవి తింటున్నాం అనమాట. అండ్ then we started చేద్దాము కేక్ కటింగ్ అని చెప్పి. ఇది సడన్గా వచ్చింది కదా, సో అందుకని చెప్పి నేను నార్మల్ స్కిన్ కేర్లోనే ఉన్నా కదా, సో కొంచెం రెడీ అవుదామని చెప్పి just moisturiser and Vicco turmeric powder రాసుకున్నా. అయితే బిందు వెళ్ళిపోతుంది, సో అందుకని చెప్పి ఇది ఒక రీజన్ కలవటానికి. అండ్ that చూడలేదు కదా ఎప్పుడు ఫ్లాట్ కూడా అని, ఆఫీస్ కలిపి తీసుకున్నాం కాబట్టి చూడలేదు కదా అనేసి ఇంకా కలుద్దామని అనుకున్నాను. నాకు తెలియదు అసలు ఈ కేక్ ప్లాన్, వచ్చాకే తెలిసింది. Because ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి బయట పెట్టాల్సి వచ్చింది అట్లా అనమాట. అది ఎప్పుడు సర్ప్రైజ్ చేసినా నాకు ఇట్టే తెలిసిపోతుంది. సో అది ప్రస్తుతానికైతే పాపం అది ఇంకొక నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ పిల్లలకి 6-7 మంత్స్ వచ్చేసి ఇంక అత్తగారి ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఆ నెక్స్ట్ డే ఇంకా సార పట్టుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళది కర్నూలు అనమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే వచ్చిన 1 డే 2 డే ఉంటుంది. ఆ 1 డే 2 డేలో మళ్ళీ నన్ను ఏం కలుస్తుంది అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసాము అదనమాట. సో సర్ప్రైజ్ అంతా బిందుదే, ఒప్పుకోవాలి ఖచ్చితంగా. సో గెటింగ్ రెడీ కేక్ కోసం. రాజా కొంచెం ఇలాంటి సెలబ్రేషన్స్ తక్కువే చేస్తాడు, ఎప్పుడు 50K subscribers వచ్చినప్పుడు చేశాడు.
స్టాప్ అండ్ పాజ్ ఉంటుంది కదా, అదే చేయ.
ఏంటంటే పలస అయిపోయింది ఇది. ఇదేనా ఇది కెరటినేగా?
కెరటిన్ కాదు.
ఎలాంటివి చూసి నేను చేయించుకున్నాను, ఎలా అయిందో తెలుసా అది?
నువ్వు చేయించుకున్నావు?
జస్టిన్ బీబర్ లాగా, జస్టిన్ బీబర్ లాగా అవుతాను.
ప్లీజ్ దయచేసి ఇంకెప్పుడు చేయించుకో మాకు.
అదేదో ఎవడో తలకాయ జుట్టు పెట్టినట్టు ఉంది.
అయ్యో వాడిది ఫుల్ రింగులు జుట్టే, ఎట్లా చేయించుకుంటాడే?
అవును, ఎలా బాగోదు నీకు.
నువ్వు చేయించుకుంటా అన్నావుగా.
అది బొటాక్స్.
బొటాక్స్.
బొటాక్స్ నేను యాక్చువల్గా బొటాక్స్ ట్రీట్మెంట్
చెప్పు.
ట్రీట్మెంట్ చెప్పింది బిందు, కానీ దాని
నేను
అంకుల్ ఆర్ఫల్ రోల్.
కాస్ట్ 8-12,000 చెప్పారు. కానీ మేము వేరే ఒకరితో మాట్లాడుకొని తక్కువ చేయించుకుంటాము. సో దానికి డబ్బులు రాజానే కడతాడు, నన్ను అడగద్దురా, ఓకేరా?
అవునరా.
సాయిబాబా గుడి పక్కన.
అదరా లైట్ అవుతుంది, కేక్ అంతా పోద్ది.
అదిరా.
సో గైస్ ఇప్పుడైతే మేము 150K celebrations చేసుకుంటున్నాం. యాక్చువల్లీ మేము 1 లాక్కి అసలు అంటే ఇట్లా మంచిగా మా వరకు సెట్ చేసుకునే అంత స్కోప్ లేదు, అప్పుడు పెళ్లి హడావిడిలో ఉన్నాం. సో 150కి యాక్చువల్గా సెలబ్రేట్ చేసుకునేది ఉద్దేశం లేదు, కానీ బిందు ఎట్లే వెళ్ళిపోతుంది కదా, సో అది ఇది అన్నీ కలిపి ఒక వ్లాగ్ చేసినట్టు ఉండిద్ది అని చెప్పి పాపం బిందు క్యాబ్లో వచ్చి మళ్ళీ క్యాబ్ దిగి కేక్ తెచ్చింది. వీళ్ళిద్దరూ శుద్ధ వేస్ట్ వాళ్ళు, ఇక్కడే ఉండి కూడా కేక్ తీసుకురాలే. రాజా నేను పట్టుకుంటా, ఫోటో తీయ ప్లీజ్.
కొంచెం ఉంచు, ఎలా ఉంచు, ఇటు తిప్పు,
150 ఎట్టుందిరా?
ఇటు ఉంది, ఎట్లా ఉంచు.
కొంచెం దూరంగా తీ,
అవు
ఎట్లా తీ,
కనిపిస్తుందరా? కేక్ ఇప్పు చూడరా ఒకసారి.
తీరా వాడు
ఇటేనా?
లవ్ షేపులు బాగున్నాయి కదా.
తీడు.
నేను కొడతాను. తీసానే, తీసాను నాన్న.
యాజ్ ఆఫ్ నో ఇప్పుడైతే మేము కేక్ కట్ చేస్తున్నాము.
ఓకే, నన్ను రెడీ.
అరే దీని మీద పడుతుందిరా. అట్లా నుంచి వీడియోస్ కూడా కొట్టు, చీ ఫొటోస్ కూడా కొట్టు.
సినిమాటిక్లో అలా ఉండదు దాంట్లో, అందులో అట్లా ఉండదు నాన్న.
అరే నా జుట్టు మీద కొట్టొద్దురా,
జుట్టు మీద ఉంది, వెనక్కి నుంచి లేస్తా.
ఇట్లా ఇట్లా పైకి
Ready, 1 start.
నా నెత్తి మీద కొట్టు, వాడి కెమెరా వైపు కొడుతున్నాడు.
స్టార్టా?
ఏంటి కేక్ మీద పడితే పడింది,
కేక్ మీద పడితే బాగొచ్చి తినద్దా మనం?
మొహం మీద వేస్తా.
వద్దు కేక్ మీద వద్దు,
రెడీయా?
కేక్ మీద ఏం రా, వెనకేస్తాను రా
వెనకేసుకో.
ఏ దా.
మరి.
కొడుతున్నాడు చూడవే, నా వైపు కొట్టట్లే.
2 3
ఏ ఇటు కొట్టు,
ఎహే
ఇటా?
దాని మీద ఇలా పైకి కొడితే దాని మీద పడాలి.
వెనక్కి కొట్టు
సరే,
రెడీ గైస్ రెడీ. చిక్కు చిక్కు
రెడీ, 1 2 3, కంగ్రాచులేషన్స్.
అరే
వాచ్మెన్ వస్తాడు. నాన్న నేనే కడుక్కోవాలి.
అరే
తీరా
టీ టీ అది టీ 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 అది టీ స్నో టీ.
వద్దు, ఇంకేయద్దు, మా నెత్తుల మీద పడుతున్నాయి.
రాజా ప్లీజ్, మా నెత్తిన మీద పడతాయి.
పైన
రాజా ప్లీజ్, రాజా జుట్టు,
పాపం రా,
ఏం కాదు.
రాజా ప్లీజ్ రే, ఇది పట్టుకోవే ఒకసారి. రాజా ప్లీజ్, షోలోకి వెళ్ళిపోతుంది.
హ్యాపీ.
రాజా ప్లీజ్, కేక్ మీద పడుతుంది, కేక్ మీద పడుతుంది.
అంటకూడదురా, అంటకూడదు.
రాజా, ఒకసారి రా.
అరే ఇంటికి వెళ్ళాలిరా.
ఏమైంది ఇది? ఏం కాదు.
రాజా ప్లీజ్, రాజా ఆగు ఒక్క నిమిషం ఆగు, చెవులో పడుతుంది ఆగు, పట్టుకోవేది దాన్ని చూపించి ఒకసారి పట్టుకో. ఆగు
నేను ఇంటికి వెళ్ళిపోతాను బ్రో. రే
లిఫ్ట్లో అయిపోయినప్పుడు ఏముంది, అయిపోయింది ఇది.
పట్టుకోవేది. రాజా ఏంట్రా,
అయిపోయిందిరా, మొత్తం కొట్టేశాడు రా.
అమ్మో గోళ్ళ మీద అంటుతుంది. ఏ సెలబ్రేషన్
తప్పు చేసింది, మీరెందుకు కొట్టుకుంటారు?
ఏ చూడవే.
ఈ తేకుండా అది తెచ్చా చూడు, అది నేను చేసిన తప్పు.
ఛీ రాజా ప్లీజ్.
అయిపోయింది.
అయ్యో
ఏ ఒకసారి ఇది ఇవ్వా స్కార్ఫ్, అది ఇవ్వా, పైన టవల్ ఇవ్వా.
ఎవరు
రాజా ఏంటి రాజా కేక్ ఇదేదిరా?
అది
కేక్ అది ఇది ఇక
ఇదిగో ఇద్దరు గుడ్డోళ్ళే.
బాగానే పడుతున్నా మా మీద.
షార్ట్ కావాలా?
అటు వెళ్ళి ఫ్రేమ్ చూడు ఒకసారి, నా మీద లైట్ పడుతుంది. మీరు నల్లగా పడినా పెద్ద నష్టం లేదు కానీ నాకు. కంగ్రాచులేషన్స్. ఇదేంట్రా?
150K followers.
Okay thanks రా.
ఏ
ఏమైంది ఎప్పటిదాకా బాగానే ఉన్నావు కదరా.
అంటే ఎవరు కంగ్రాచులేషన్స్ చెప్పట్లేదు బ్రో.
కంగ్రాట్స్
వాళ్ళు అంతే బ్రో.
పాటన్నా పాడండి బ్రో.
కంగ్రా
ఇంకోండి గైస్, ఫస్ట్ మీకే, ఫస్ట్ మీకే.
కేక్ తెచ్చింది నేను ఫస్ట్, అలా ఆయన పెట్టింది.
సారీ.
పెట్టా కానీ కవర్ ఎందుకు పెట్టావే?
మీరన్ని కవర్లు, ఈ ఫోము. కేక్ సూపర్ ఉందిరా.
బాగుందిరా, కంగ్రాచులేషన్స్ రా.
కొన్నావా కొట్టేసావా?
Thank you.
ఇంకానే అవునరా, నేను బేకరీకి వెళ్ళి కొట్టేసుకొని వచ్చా ఒకటి.
చూడండి గాయస్, పూజ కుక్కలే కుక్కను
ప్లీజ్ కుక్కద్దు కుక్కద్దు, తీస్తాను ఆగది. మెరుపులున్నా పెట్టేస్తావేంటి?
నోట్లు నువ్వే తర్వాత చూసేద్దు కానీ. Hard work.
Hard work peace.
ఒక్క ముక్కు ఒక్కటి బాగుంటుంది పూజ.
ఏ ఏంట్రా బాగున్నది?
వీడికి నేను మంచిగా కనిపించడం ఇష్టం లేదు అసలు.
అవు
ఇంకో
తర్వాత తింటాను నాకు.
తీసుకో.
నాకు పక్కన పెట్టు.
అయితే నేను తింటా ఉంటాయి లోపు. ఇంకా మేము వేరే కూడా ఆర్డర్ పెట్టాం, అవన్నీ ఎప్పుడు తింటారు మనం.
చాలా ఆర్డర్ పెట్టాం.
Actually thank you Bindu, thank you so much.
You welcome రా, Congratulations రా. ఈ
It's
Thank you.
150K 150 L అవ్వాలని కోరుకుంటున్నాను రా.
okay నాన్న, it's okay నాన్న. నాన్న
అంత క్లాస్ రా.
అంతా బాగానే ఉంది కానీ తింటుంటే మధ్యలో కవర్లు వస్తాయి నాన్న.
ఇది జోకేనా నానా నీకు?
నేనా
నువ్వే
నేను ఓకే, అది నేను ఇక్కడ ఫ్రెష్ అవ్వచ్చు, అది అయితే ఇంటికి వెళ్ళాలి.
నేనా
ఇంకా ఉన్నాయిరా, అందుకే కొడుతున్నా. ఇక్కడ మధ్యలో నుంచో.
పెట్టరు, నేను మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నాను
ఇవ్వరా.
రా రా, ఇక్కడ పిచ్చినా
అదేనే ఆ సినిమాలో, రాజా సినిమాలో టేడే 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 అని వస్తుంది చూడు, అట్లా. నేను ఊడుస్తా, స్ప్రెడ్ చేస్తా, స్ప్రెడ్ చేస్తున్నాడు రాజా.
చూడు అసలు ఎలా చేశాడో.
ప్లీజ్ రాజా ఊడ్చి, అప్పుడు నీకు తెలిసిద్ది నొప్పి.
అవునా
రాజా ప్లీజ్,
కాడదేనా?
నువ్వేం చెయ్యొద్దులే, వెళ్ళు లేగు. ఇది నేను సెలబ్రేషన్స్ చేసుకుంటే నేను ఊడ్చుకోవాలి. పాపం బిందు హెల్ప్ చేసిద్ది కానీ.
ఒకసారి.
రాజా ప్లీజ్ రాజ్, ఇటు
ఏ చూ
Raja please, Raja
Celebration.
Raja ప్లీజ్ వద్దు, పింపుల్స్ వస్తాయి.
మొహానికి రాస్తా కొంచెం.
నేను నీతో ఫైట్ చేయలేను, ప్లీజ్ ప్లీజ్, పింపుల్స్ వస్తాయి,
అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది.
పింపుల్స్ వస్తాయా?
నువ్వు నన్ను పట్టించు, అందుకే రాశాను.
చూడండి గైస్, ఇల్లంతా ఫర్ the first time ఇంట్లో దిగిన 2 మంత్స్కి ఫర్ the first time అనుకుంటే ఇల్లు ఎంత చండాలంగా ఉంది.
నేనంటే బిందు పట్టించా,
ఈ సెలబ్రేషన్స్లో లేవురా అసలు.
రండి, రండి, మీరు ముందు వెళ్ళండి, మీ ఇల్లు చూపిస్తాను.
ఇల్లేనా ఇది? రాజా వల్ల సగం అట్లా అయింది, నా వల్ల కాదు రాజా. ఇదంతా అయ్యా మైక్ కూడా, ఈవెన్ మైక్
ఓ అడ్డంగా ఉంది కెమెరా.
నేను ఎత్తుకుంటా, కడుక్కుంది కానీ ఉంది.
ఏంటి
ఇది సెలబ్రేషన్లా లేదు, పనిష్మెంట్లా ఉంది. ఇల్లంతా ఊడ్చేప్పుడు మళ్ళీ అసలు ఎవరి వల్ల స్టార్ట్ అయిందో తెలుసా రాజా ఇదంతా? ఎవరి వల్ల?
బిందు వల్ల.
బిందు. అసలు నా ఫోన్ వెనకాల చూడు డిప్ప అంత ఎంత ఖరాబ్ నీ వల్ల.
ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. యాక్చువల్లీ అది ఫన్గానే ఉండింది. బట్ మొత్తం క్లీన్ చేయాలంటే నా వల్ల కాలే. ఎందుకంటే వైట్ కదా మొత్తం, వాల్ కానీ కింద టైల్స్ అవన్నీ వైట్ కాబట్టి కష్టంగా అనిపించింది. మళ్ళీ సర్ఫేసి అంతా మాప్ పెట్టాల్సి వచ్చిందనమాట. సో అది ఫైనల్గా అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఈలోపు ఆర్డర్ పెడితే ఆర్డర్ తినేసాం. ఎందుకంటే 8:39 అయింది. మళ్ళీ అది బాబుని తీసుకొని వచ్చింది కదా, మళ్ళీ కష్టమైపోతుంది అని చెప్పేసి తినకుండా వెళ్తే ఇంకా ఆర్డర్ పెట్టేసాం. మోస్ట్లీ మేము ముగ్గురం కలిస్తే జంకే తింటాం, అంటే శాండ్విచ్, బర్గర్ ఇట్లాంటివే తింటాం. బిర్యానీస్ కూడా చాలా తక్కువ. ఎందుకంటే నేను బిందు ఎప్పుడూ శాండ్విచ్ బర్గర్కే ఓటేస్తాం. ఇంకా కాంప్రమైజ్ అయ్యి రాజా కూడా అదే తింటాడు. యాక్చువల్గా రాజా అయితే ఓన్లీ ఎక్కువ బిర్యానీ తింటాడనమాట. సో ఫైనల్గా అయితే సెలబ్రేషన్స్ అట్లా జరిగినాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాజా ఇలాంటి సెలబ్రేషన్స్ చాలా తక్కువ చేస్తాడు. ఎప్పుడో నాకు 50K subscribers ఉన్నప్పుడు చేశాడు. 1 lakh కూడా సంగీత్లో కలిసిపోయింది. నా ఫ్రెండ్స్ తన ఫ్రెండ్స్ మ్యూచువల్గా ఉన్నారు కదా, సో అప్పుడు వాళ్ళు సెలబ్రేట్ చేశారు కేక్ తీసుకొచ్చి. అండ్ 1,50,000కి ఇది ప్లాన్ చేసిందనమాట బిందు. సో ఇట్లా సెలబ్రేషన్స్ ఇవన్నీ ఏంటంటే నాకు రాజాకి కొంచెం తక్కువే ఇంట్రెస్ట్, అంత ఎక్కువగా ఏమి ఉండదు. సో ఇంకా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యి ఎవరైనా ఉంటే వాళ్ళు బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. సో ఇక్కడ ఫైనల్గా అయితే తింటున్నాము. బాబునైతే నిద్రపుచ్చామన్నమాట. జస్ట్ చిన్న వరకు సెటప్ చేసాము, ఎందుకంటే ఇది మోస్ట్లీ ఆఫీస్ కోసమే యూస్ చేస్తాము, చాలా తక్కువ ఉంటాం ఇక్కడ. ఎందుకంటే ఫుడ్ అదంతా అక్కడే కాబట్టి, రాజా వాళ్ళ ఇంట్లోనే కాబట్టి మ్యాక్సిమం ఒక్కొక్కసారి కూడా అక్కడే పడుకుంటాము. ఇంకెప్పుడైనా వర్క్స్ ఉన్నాయి అని అనుకున్నప్పుడు మాత్రం ఇక్కడ విజిట్ చేస్తాము. అందుకే అంత నీట్గా ఉండింది. సో అది ఫైనల్గా అయితే 9:30 అయిపోతుంది. మళ్ళీ అది చాలా దూరం వెళ్ళాలి.
మీరు లాస్ట్ టైం నేను ఒక షార్ట్ పెట్టాను, బిందు దగ్గర నుంచి నేను ఈ ప్రొడక్ట్స్ తీసుకుంటున్నా, ఆ ప్రొడక్ట్స్ తీసుకుంటున్నా అంటే అన్నీ ఏంటి మీ ఫ్రెండ్ దగ్గర నుంచి దొబ్బేస్తున్నారు అది ఇది అని పెట్టారు. మేము మ్యూచువల్గా ఎక్స్చేంజ్ చేసుకుంటాము. దానికి నచ్చింది నా దగ్గర ఏమైనా ఉంటే తీసేసుకుంటుంది. షవర్ జెల్ 99 రూపీస్కి కొన్నా అనమాట మొన్న ఏదో మార్ట్లో ఇంటి దగ్గర, అది తీసుకొచ్చి అక్కడ పెట్టా సర్దుదాం సర్దుదాం అని చెప్పి. సో ఇంక ఇది 99 రూపీస్కి ఎక్కడ దొరుకుతాయి నీకు అని చెప్పేసి తీసుకుందా అనమాట. సో అట్లా మేము మ్యూచువల్గా అన్నీ షేర్ చేసుకుంటాం, లైక్ సిస్టర్స్ మా అక్క వాళ్ళతో ఎట్లా షేర్ చేసుకుంటామో అట్లా. సో ఫైనల్గా అయితే అది ఈ బ్యాగ్.
యాక్చువల్లీ
బిందు చాలా బాగా సెలబ్రేట్ చేసింది.
బిందు నా ఫ్రెండ్.
యాక్చువల్లీ బిందు నా ఫ్రెండ్.
ఒక్క నిమిషం, బిందు 12 ఇయర్స్గా నా ఫ్రెండ్.
12 మంత్స్గా నా ఫ్రెండ్.
వీడికి హార్డ్లీ ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం రా?
కొట్టుకోకండి, కొట్టుకోకండి.
మా రిలేషన్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత నుంచి, నీకు కాదు కదా, 2018 నుంచి పరిచయం.
2016, 2018.
అంటే మా రిలేషన్ స్టార్ట్ అయిన ఒక 2 ఇయర్స్ తర్వాత.
ఎప్పుడు వచ్చామని కాదు, వచ్చామా లేదా.
నా ఫ్రెండ్స్ అందరితో వాడి ఫ్రెండ్స్ లాగే మాట్లాడేస్తాడు.
సో నేనైతే చాలా హ్యాపీ. నేనేం చెప్తాను తెలుసా, everybody needs a friend like her. నిజంగా చెప్తున్నా, చాలా బాగా అర్థం చేసుకుంటుంది. నాకు ఫస్ట్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ కాల్ దానికే వెళ్తుంది అనమాట. సో thank you, ఈ వీడియో ద్వారా నేను చాలా thanks చెప్తున్నాను. అది ఫుల్ లైట్ అప్ చేసింది ఆ రోజు డేని. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.